సాధిద్దాం, సాధిద్దాం.
బిర్సా ముండా ఆశయాలు.
సాధిద్దాం, సాధిద్దాం.
బిర్సా ముండా ఆశయాలు.
సాధిద్దాం, సాధిద్దాం.
జై బిర్సా ముండా.
జై జై బిర్సా ముండా.
జై బిర్సా ముండా.
జై జై బిర్సా ముండా.
బిర్సా ముండా నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
బిర్సా ముండా ఆశయాలు.
సాధిద్దాం, సాధిద్దాం.
జై బిర్సా ముండా.
జై జై బిర్సా ముండా.
బిర్సా ముండా నాయకత్వం. బిర్సా ముండా నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
1/70 చట్టం పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
జీవో నంబర్ 3 చట్టబద్ధత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలి.
నెరవేర్చాలి, నెరవేర్చాలి.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి.
నెరవేర్చాలి, నెరవేర్చాలి.
జై బిర్సా ముండా.
జై జై బిర్సా ముండా.
బిర్సా ముండా నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బిర్సా ముండా నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నా పేరు Pachipenta Chinnaswamy, AP Congress party PCC delegate member. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలము సంత వద్ద ఆదివాసీ ఉద్యమకారుడు, ఉద్యమ నేత భగవాన్ బిర్సా ముండా జయంతి ఉత్సవాల కారణంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ తెలగంజి సోమేశ్వరరావు పాల్గొన్నారు. అదేవిధంగా జల్ జంగల్ జమీన్, భూమి మనది, నీరు మనది, అడవి మనదని మనకు ఆదివాసీ ఉద్యమకారుడు, బ్రిటిష్ వారిని తరిమి కొట్టినటువంటి భగవాన్ బిర్సా ముండా. ఆదివాసుల దేవుడు ఎవరు అంటే మనకు రాముడు సీత కాదు, బిర్సా ముండా గారు మనకు ఆదివాసీ హక్కులు చట్టాలు కల్పించారు. ఈరోజు మనం ఈ సంతలో స్వేచ్ఛగా ఉన్నామనుకుంటే, ప్యాంటు షర్టు వేసి తిరుగుకుంటున్నాం అనుకుంటే, ఆదివాసీ సమాజం కోసం, ఆదివాసీ హక్కుల కోసం పోరాడేటటువంటి ఉద్యమ నేత బిర్సా ముండా గారి జయంతి ఉత్సవాలు ఈరోజు భారతదేశం మొత్తం ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం ఈరోజు హుకుంపేట సంతలో ఈ కార్యక్రమం గిరిజనులకు తెలియాలని, గిరిజన దేవుడు, ఉద్యమ నేత మన బిర్సా ముండా గారి కోసం ప్రతి ఒక్క విద్యార్థులు, ప్రతి ఒక్క యువత అందరు కూడా తెలుసుకోవాల్సిన ఈ కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మనకున్నటువంటి హక్కులు, చట్టాలు 1/70 చట్టం పటిష్టంగా అమలు చేయాలి. జీవో నంబర్ 3 చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. జీవో నంబర్ 3 చట్టబద్ధత కల్పించాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టులు మనకు నిలిపేయాలి. ఆ జీవోలు జారీ చేసింది తక్షణమే నిలిపేయాలని, పీసా చట్టం పటిష్టంగా అమలు చేయాలి. అదేవిధంగా అటవీ హక్కు చట్టం, ఎన్టీఆర్ చట్టాలు మనకు ఇవి అన్నీ కూడా మన బిర్సా ముండా గారి భిక్ష అనుకుని మనం అందరూ కూడా బిర్సా ముండా గారిని ఈరోజు దేవుడిగా, రాంచీ రాష్ట్రంలో పుట్టారు. నిరుపేద కుటుంబంలో ఆయన పుట్టి బ్రిటిష్ వారికి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి స్వాతంత్ర పోరాటంలో ఆయన పాల్గొని ఈరోజు మనకు మన భారతదేశం స్వాతంత్రం రావడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి మన ఆదివాసీ ఉద్యమ నేత జోహార్ బిర్సా ముండా!
జోహార్, జోహార్!
బిర్సా ముండా నాయకత్వం! బిర్సా ముండా నాయకత్వం! బిర్సా ముండా నాయకత్వం! బిర్సా ముండా ఆశయాలు! బిర్సా ముండా ఆశయాలు!
సాధిద్దాం, సాధిద్దాం!
జోహార్ బిర్సా ముండా!
జోహార్, జోహార్!
జోహార్ బిర్సా ముండా!
జోహార్, జోహార్!
బిర్సా ముండా ఆశయాలు!
సాధిద్దాం, సాధిద్దాం!
బిర్సా ముండా ఆశయాలు!
సాధిద్దాం, సాధిద్దాం!
బిర్సా ముండా నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
బిర్సా ముండా నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జోహార్ బిర్సా ముండా!
జోహార్, జోహార్!
జోహార్ బిర్సా ముండా!
జోహార్, జోహార్!